హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Surya Kala Vizag. ఈరోజు మన వీడియో చూడండి. ఇవి కనిపిస్తున్నాయి కదా, లాస్ట్ ఇయర్ చామంతి మొక్కలు. వాటిని ఎలా రీపాటింగ్ చేసుకోవాలో, ఏమేం మట్టి కలిపానో చూద్దాం ఈరోజు మన వీడియోలో. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నా వీడియోస్ అన్నీ మీకు నేను పెట్టిన వెంటనే మీకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే చూడండి, మనము చామంతి మొక్కలు రీపాటింగ్ చేసుకుందాం. నేను కోకోపిట్టు, ఇసుక, కంపోస్టు అన్నీ కలిపి మొక్కను పాతుకుంటే మొక్క చాలా గుబురుగా వస్తుంది. మనం లాస్ట్ ఇయర్ చామంతి మొక్కల్ని మళ్ళీ సీజన్ వచ్చినప్పటికీ మనం మార్చుకోవాలి, అప్పుడే ఎక్కువ పువ్వులు వస్తాయి. దానికోసం చూడండి, నేను ఇది కంపోస్టు, నేను కిచెన్ వేస్ట్తో తయారు చేసిన కంపోస్ట్ అన్నమాట. ఆ మట్టి చూడండి ఎంత బాగుందో. ఇసుక కూడా కలుపుతున్నాను. ఇసుక కంపల్సరీ కలపాలి, వేరు ఎక్కువ వస్తుంది, గుబురుగా మొక్క వస్తుంది అనమాట. ఈ కోకోబిట్ కూడా మొక్క వేరు రావడానికి ఉపయోగపడుతుంది. మొక్క చాలా బాగా వస్తుంది అనమాట, బాగా ఎదుగుతుంది. అప్పుడు మనకి ఎక్కువ పూలు వస్తాయి. లాస్ట్ ఇయర్ కుండీల్లో వేసుకున్న మొక్కలు ఇప్పుడు మనం వాటిని సపరేట్ చేసి పాతుకుంటే అప్పుడు flowers ఎక్కువ వస్తాయి. ఈ విధంగా మట్టి చేసుకుని మొక్కను పాతుకుంటే చాలా బాగా వస్తుంది. చూసారా మట్టి ఎలా ఉందో, చాలా మెత్తగా ఉంది మట్టి అయితే. ఇలా మనం కంపోస్ట్ తయారు చేసుకుని వేసుకోవాలి. రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ని నేను ఇలా ఒక డబ్బాలో వేసి ఇలా తయారు చేసుకుంటాను కంపోస్ట్. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మట్టి ఎర్రగా ఉంటుంది కదా, ఇలా కంపోస్ట్ కదా, ఇది నల్లగా ఉంది. దాంట్లో కొంచెం ఇసుక, మనం కోకోపిట్ ఇవన్నీ కలుపుకుంటే మనకు చక్కగా మట్టి తయారవుతుంది. చూసారా, నాకు లాస్ట్ ఇయర్ మొక్కలు. ఈ మొక్కలన్నీ మనం కుండీలో నుంచి తీసేసుకుని ఇప్పుడు మనం కవర్లలో పాతుకుందాం. నేను ఈ మొక్కల్ని బ్లాక్ గ్రో బ్యాగ్స్లో వేసాను. కడియపు లంకలో కేజీ 250 పెట్టుకున్నాను. అక్కడ కేజీ 250 రూపీస్. ఈ కవర్లు తెచ్చుకుంటాను. మనకి సీజనల్ flowers ఇలా చామంతులు, బంతులు ఇలాంటివి వేసుకోవడానికి నేను ఇవే వాడుతుంటాను అన్నమాట. మనకి దీంట్లో ఎన్ని ఉంటాయంటే ఒక 30, 25 కవర్ సైజుని బట్టి ఉంటాయన్నమాట. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం ఈ కవర్లోనే వేస్తుంటాను. లాస్ట్ ఇయర్ కూడా నేను పెట్టాను. ఒకసారి లాస్ట్ ఇయర్ కూడా ఏమేమి కలిపానో వీలైతే ఒకసారి నా వీడియో చూడండి లాస్ట్ ఇయర్ది. ఇలాగే ప్రతి సంవత్సరం నేను చామంతి మొక్కలు ఇలా పాతుకుంటాను. కటింగ్స్ కూడా వస్తాయి. చామంతి కటింగ్స్ కట్ చేసుకుని నేను మొక్కలు ఉన్నాయని మొక్కలు పాతేసాను. కటింగ్స్ కూడా పెడతాను తర్వాత.
ఇలా అన్ని కవర్లను మట్టి వేసేసుకుని ఒక 3/4 వేసుకోవాలి. ఎందుకంటే అది మనం మొక్క పాతిన తర్వాత మట్టి కిందకి వెళ్ళిపోద్ది కదా. మళ్ళీ 15 రోజులకి కొంచెం మట్టి వేసుకుంటే మనకి మొక్కకి బలం ఉంటుంది. అందుకని నేను సగం వరకు వేసాను అనమాట మట్టి, 3/4 వేసాను. అదిగో చూడండి, కవరు కొంచెం ఫోల్డ్ చేసాం. ఇలా నేను 10-11 కవర్లలో ఈ చామంతి మొక్కలు పాతుకున్నాను. మనకి ఈ చామంతి మొక్కలు జూన్, జూలై, ఆగస్టులో పాతేసుకోవాలి. అప్పుడే మనకి 3 మంత్స్ పడుతుంది ఇది మొగ్గొచ్చి పువ్వు రావడానికి. అందుకని ఇదే సీజను, ఇప్పుడే పాతుకోవాలి మొక్కలు. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు, చల్లగా ఉన్నప్పుడు మనం పాతుకుంటే మొక్క త్వరగా ఎదుగుతుంది. ఎండలు లేకుండా చూసుకుని పాతండి. ఆ మొక్క చూసారా, మొక్క ఎలా పెడుతుంటే చక్కగా లూజుగా ఉందన్నమాట. మట్టి చాలా గుల్లగా ఉంది. అలా ఉండేలా చూసుకుంటే మనకి త్వరగా వేరు వస్తుంది. ఇలా కొంచెం పెరిగిన తర్వాత దానికి ఫెర్టిలైజర్ ఇచ్చుకుని మనం మొక్కని అప్పుడు బాగా పెరుగుతుందన్నమాట మొక్క. చూసారా, అన్నీ నేను వేరులతోనే పాతాను మొక్క. ఈ జూలైలో పాతుకుంటే మంచిది, ఎందుకంటే అప్పటికి మనకి పువ్వులు కొంచెం మనకి టైంకి వస్తాయన్నమాట ఈ నెలలో పాతుకుంటే. లాస్ట్ ఇయర్ అనమాట. ఇప్పుడు కింద నుంచి వేర్లో నుంచి చిగుర్లు వస్తున్నాయి. ఇప్పుడు అవన్నీ తీసేసుకుని పాతుకున్నాను. ఇవేంటంటే ఆకులు ఒకే కుండీలో ఉంచేస్తే కింద నుంచి ఎండిపోతాయి అన్నమాట. అందుకని కంపల్సరీ సపరేట్ చేసి పాతుకోవాలి. అందుకే నేను కుండీల్లో నుంచి తీసేసి అన్ని కవర్లలో పెట్టాను. చూడండి, ఇలా మట్టిని సపరేట్ చేసేసి పాతేసుకోవాలి. నాకు ఈ సంవత్సరం మొక్కలు తక్కువ ఉన్నాయి. నేను ఊర్లు వెళ్ళడం ఇవన్నీ చచ్చిపోయాయి అన్నమాట. దానివల్ల నేను కటింగ్స్ పెట్టలేదు. కొన్ని మొక్కలుంటే ఇలా పాతేసుకున్నాను. నేను నెక్స్ట్ మీకు చామంతి మొక్కలు దొరికితే నేను కటింగ్స్ ఎలా పెట్టుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు అన్నీ మొక్కలే పాతుకున్నాను వీటిలో. చూసారు, ఇలా అన్నిటిలోనే నేను మొక్కలు పాతేసుకున్నాను అనమాట. ఎండిపోయిన ఆకులుంటే అన్నీ తీసేయాలి, లేకపోతే దాని నుంచి అలా ఎండిపోతుంటాయి అన్నమాట. మట్టి ఇలా లూజ్గా ఉంటే వేరు త్వరగా వస్తుంది. కోకోబిట్ మనం కోకోబిట్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లైట్ వెయిట్ వస్తుంది కోకోబిట్ వేసుకోవడం వల్ల.
వెయిట్ తక్కువ ఉంటుందన్నమాట మన కుండీలు. ఇలా ఒక్కొక్క దాంట్లోనూ ఒక్కొక్క మొక్క పెట్టేసుకున్నాను. మనకి ఇది 1 మంత్లో చక్కగా సిగుర్లు వచ్చేస్తాయి. అప్పుడు కొంచెం పై వరకు మట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని మొక్కల్ని పాతేసుకున్నాను అన్నమాట. చూడండి, ఇలా వేసేసుకోవాలి. జూలై ఫస్ట్ వీక్లో పాతుకుంటే మనకి మంచి టైంకి పూలు వస్తాయి. ఇవేంటంటే రోజు పొద్దున్న సాయంత్రం నీళ్లు పోయాలి. కొత్త మొక్కలు కదా, కొంచెం మొక్క ఒక 1 వీక్ వరకు వాటర్ పోతే త్వరగా వచ్చేస్తుంది మొక్క. ఈ విధంగా పాతేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అన్ని మొక్కలు కొంచెం నీళ్ళలో పెట్టేసుకోవాలి, ఎండ తగలని ప్లేస్లో. నేను ఇక్కడ పైన మాకు సిమెంట్ దిమ్ముంటే దాని మీద పెట్టాను. కొంచెం మబ్బుగా ఉంది కదా, ఇలాంటి టైంలో మొక్కలు పాతుకుంటే మనకి చాలా బాగా వస్తాయి మొక్కలైతే, త్వరగా వేరు పట్టేస్తుంది. ఇవన్నీ ఇదిగో చూడండి, ఇలాంటి సిమెంట్ దిమ్మ మీద పెట్టేసి కొంచెం వాటరింగ్ చేసేసుకుంటే 2 పూటలను. ఏంటంటే కవర్లు కదా, మట్టిలో పెడితే అడుగును తినేస్తుంది, సదపట్టేస్తుంది అనమాట. అందుకని ఇలాంటి సిమెంట్ దాని మీద పెట్టాను. కొంచెం మాకు అక్కడ గ్రీన్ నెట్ ఉంది, దానివల్ల ఎండ తగలదు. 2 పూటలు నీళ్ళు పోయడానికి బాగుంటుందని ఇలా పెట్టుకున్నాను.
ఈ మొక్కలన్నీ మా వారు, మా మేనల్లుడు పైన పెట్టారు.
ఇలా పెట్టేసుకుని కొంచెం వాటరింగ్ చేసేసుకోవాలి 2 పూటలు. చక్కగా మొక్క మనకి 1 మంత్లోనే మనకి చక్కగా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, జూన్ జూలైలో చామంతి మొక్కలు పాతుకుంటే మనకి అక్టోబర్ నవంబర్ కల్లా మంచి flowers వస్తాయి. మన చామంతి మొక్కలు రీపాటింగ్ చేసుకున్నప్పుడు ఈ విధంగా మట్టి కలుపుకొని మొక్క పాతుకుంటే మనకి చాలా బాగా వస్తాయి flowers కూడా. మనకి అక్టోబర్ నవంబర్ కల్లా మంచి flowers వస్తాయి. ఇలా 2 పూటలు వాటర్ చేసేసుకోవాలి. వాటరింగ్ చేసుకుంటే మనకి త్వరగా వేరు వచ్చేస్తుంది. కొత్త వాళ్ళు ఉంటే నా వీడియోని ఫుల్ వీడియో చూడండి. 2-3 వీడియోలు చూసి నా వీడియోలు ఎలా ఉన్నాయో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.